ముందుగా ఒక రెండు ఫీడ్బ్యాక్లు చూపిస్తాను, చూడండి. హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా మా సాఫ్ట్ మోషన్ పౌడర్ ఇప్పుడు మరింత ఎఫెక్టివ్గా ముడ్డిలో నుండి మలం సాఫ్ట్గా పడిపోయేలా తయారు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ సమస్య ఉన్నవారు ఏ విధంగా అంటే మైల్డ్, మోడరేట్, సీవియర్ అని మూడు రకాలుగా విభజించడం జరుగుతుంది. మా దగ్గరికి వచ్చేసి మ్యాక్సిమము సీవియర్ కేసులు మాత్రమే వస్తున్నాయి. సో అలాంటి వారికి మేము మైల్డ్, మోడరేట్గా తయారు చేసినటువంటి ఈ యొక్క సాఫ్ట్ మోషన్ పౌడరు ఇస్తే మోతాదు అనేది ఎక్కువగా తీసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా తక్కువ మోతాదులోనే వర్క్ చేసే విధంగా సీవియర్గా సమస్య ఉన్నవారికి అద్భుతంగా పనిచేసేలా ఈ సాఫ్ట్ మోషన్ పౌడర్ను ఇప్పుడు మరి కొత్తగా తయారు చేయడం అనేది జరిగింది. ఈ పౌడరు అలవాటు కాకుండా అవసరమైతేనే వాడుకునేలా కూడా ఉపయోగపడుతుంది. రాత్రి పడుకునే ముందు హాఫ్ టీ స్పూన్ నుండి 1 టీ స్పూన్ వరకు ఒక పెద్ద గ్లాసు నార్మల్ నీళ్ళలో బాగా కలిపి త్రాగేయడమే. మరుసటి రోజు ప్రొద్దున లేవగానే బాత్రూంలో కూర్చుంటే మోషన్ సాఫ్ట్గా బయటకు వచ్చేస్తుంది. అలవాటు కానివ్వదు, సైడ్ ఎఫెక్ట్స్ చేయదు, ఓవర్ వెయిట్ ఉంటే కంట్రోల్లో ఉంచుతుంది, వెయిట్ తగ్గిస్తుంది, డే అంతా ఫుల్ యాక్టివ్గా ఉండేలా చేస్తుంది. ఈ సాఫ్ట్ మోషన్ పౌడర్ను 100 గ్రామ్, 200 గ్రామ్, 500 గ్రామ్ మోతాదులో ఇవ్వడం అనేది జరుగుతుంది. కావలసిన వారు కింద ఏదైతే నెంబర్ ఇస్తున్నామో ఆ నెంబర్కు కేవలం నీడ్ సాఫ్ట్ మోషన్ పౌడర్ అని మాత్రమే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. దయచేసి రిప్లై వచ్చేంత వరకు వెయిట్ చేయండి. రేట్స్ అనేటివి అంటే ఏదైనా సరే ముడి సరుకును బట్టి, తయారు చేయడానికి అయ్యే కాస్ట్ను బట్టి రేట్ అనేది మారుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ రేట్స్ అనేటివి మెన్షన్ అనేది చేయట్లేదు. ఇక కావలసిన వారు మాత్రం అంటే ఈ మలబద్ధక సమస్య ఉండి సాఫ్ట్ మోషన్ వాడతా అనుకున్న వారు మాత్రమే నీడ్ సాఫ్ట్ మోషన్ పౌడర్ లేదంటే తెలుగులో సాఫ్ట్ మోషన్ పౌడర్ కావాలి అని వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఇంకేమైనా మీకు హెల్త్ సంబంధ సమస్యలు ఉంటే వాటికి సంబంధించి మాత్రమే అక్కడ మెన్షన్ చేయండి వాట్సాప్లో. సాఫ్ట్ మోషన్ కావాలి అని కాకుండా మీరు ఏదైనా ఇంకా ఇతర సమస్యలు చెప్పి వాటికి సంబంధించి మందులు చేయించుకోవాలనుకుంటే కనుక మీ యొక్క సమస్యలు ఏంటో మెసేజ్ పెట్టండి. ఇక మీకు సంబంధించి మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే దయచేసి వాళ్ళకు కూడా మంచి జరిగేలా మీరు ఈ వీడియోను షేర్ చేశారంటే అవసరం ఉన్నవారు తెప్పించుకుంటారు, వాడుకుంటారు, వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి మీరు అవకాశం ఇచ్చిన వారు అవుతారు. కాబట్టి దయచేసి ఈ వీడియోను కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.